నూట పదిహేడవ జయంతి, బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఈ నస్రుల్లాబాద్ మండలంలో వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి బాబు జగ్జీవన్ రామ్ గారు మన భారతదేశానికి ఉప ప్రధానిగా, కేంద్ర మంత్రిగా నెహ్రూ హయాంలో పనిచేశారు. మరి ఆయన బడుగు బలహీన వర్గాల కోసం కొట్లాడిన వ్యక్తి. మరి ఆయన స్వాతంత్రం కోసం సమరం చేసిన వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు. మరి ఆయన గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఈరోజు ఈ బడుగు బలహీన వర్గాలు మన భారతదేశంలో స్వాతంత్రంగా బ్రతుకుతున్నారు, ఉంటున్నారంటే మరి కొంతమంది మహనీయులు మరి చేసిన త్యాగం కొరకు, త్యాగం మరి ఆ త్యాగం ఫలంగానే ఈరోజు అందరం కలిసిమెలిసి అందరం బడుగు బలహీన వర్గాలము మనం ఈరోజు ఈ భారతదేశంలో నివసిస్తున్నాం. కాబట్టి ఆయన జయంతి వేడుకల సందర్భంగా ఈ నస్రుల్లాబాద్ మండలంలో హాజరైన వారికి అందరికీ ధన్యవాదాలు.